హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన video collection Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి వన్ థర్టీ నూట ముప్పై వీడియో అయితే వచ్చేస్తున్నారండి. And one twenty nine videos every video every video సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసుకున్నాము. అండ్ ఏ వీడియో కూడా అంటే ఇది స్లో మూమెంట్ ఉంది అండ్ ఇది ఇది కస్టమర్లకి కనెక్ట్ అవ్వలేదు అన్న ఒక్క వీడియో కూడా లేదండి. మాకైతే మాత్రం ప్రతి వీడియో సూపర్ డూపర్ హిట్ అయితే అయిందనమాట. ప్రతి ఒక్క కలెక్షన్ ఆదరించారు. ప్రతి ఒక్క వీడియోలో మీరైతే పర్చేస్ చేసుకున్నారు అండ్ షాప్ను విజిట్ చేశారు. ఆన్లైన్లో దూరపు దూరపు వాళ్ళు కూడా ప్రతి వీడియోకి కొత్త కొత్త వాళ్ళు అయితే మాకైతే బాండింగ్ అనేది కనెక్ట్ అయ్యారండి. అండ్ ఇదే అంటే మీరు ఇచ్చిన ఈ జోష్తో ఇంకా ఇంకా ముందుకు వెళ్తాము. అండ్ మీరు కూడా మాతో పాటే ఉండాలి. అండ్ వన్ థర్టీ వీడియోలో మన ఛానల్ కోసం అండ్ మన సబ్స్క్రైబర్లకి ఇంకా ఇంకా స్పెషల్గా ప్రైజెస్ అనేది తగ్గించి చాలా మంచి వీడియో అయితే అందించారండి. And shop details, shop address వచ్చేసరికి వైష్ణవి కాంప్లెక్స్ లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నేమ్ వచ్చేసరికి Abhaya Anjaneya cut pieces and shop number nine A మనకి ఏ బ్లాక్ లో అయితే ఉంటుందన్నమాట. సో ఈ నూట ముప్పయో వీడియోలో మేము ఏం షేర్ ఏం షేర్ చేయబోతున్నాం, వాటి ప్రైజెస్ ఏంటనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో వీడియోలో మన ఫస్ట్ కలెక్షన్ అండ్ మనకి పట్టు కలెక్షన్ అండి. విత్ మనకి గ్యాప్ బార్డర్ అయితే ఉంటుంది. విత్ మనకి పళ్ళు అనేది రిచ్ పళ్ళు వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ తో కాంట్రాస్ట్ బార్డర్. అండ్ మీరు కనుక గమనిస్తే సారీ మీద వీవింగ్ గోల్డ్ కాకుండా మనకి బార్డర్ కలర్ అయితే వచ్చిందనమాట. విత్ మనకి బ్లౌజ్ ఇదిగోండి, ఇదంతా కూడా మనకి బ్లౌజ్. ఇంకోటి అయితే చెప్పాలి, యాక్చువల్లీ వీడియోలో మనకి ప్రతిసారి వీరి బ్రదర్ కనబడుతూ ఉంటారు. అండ్ ఈ ఈసారి కూడా అంటే వీరి తమ్ముడు వచ్చారు. వారి బ్రదర్ వచ్చేసరికి ఇంకా వర్క్ అవ్వలేదు అండ్ అవుటింగ్ లోనే ఉన్నారనమాట. నెక్స్ట్ వీడియో నుంచి వారి బ్రదరే వస్తారు. అండ్ కానీ మీరు టూ నెంబర్స్ మీకైతే వర్కింగ్ లోనే ఉంటాయి. అండ్ మీరు ఇంతకుముందు చేసే వీరి బ్రదర్ నెంబర్కి కూడా కాంటాక్ట్ అయితే అయిపోవచ్చు, అలా అయితే ఏం లేదనమాట. జస్ట్ మీకు ప్రెసెంట్ అయితే షాప్ లో లేరంతే. అండ్ నెక్స్ట్ వీటిలో కలర్స్ చాలా ఉన్నాయి, అవి వాచ్ చేద్దాము. సో స్కై బ్లూ విత్ మనకి navy blue colour. So next pink with మనకి పర్పుల్ బ్లూ. అన్ని కూడా మీనా బుట్ట. మీనా బుట్టాలో మనకి స్పెషల్ కలెక్షన్ అయితే ఇంట్రడక్షన్ చేస్తున్నాము. జుమ్కా డిజైన్ అండ్ మనకి మొగ్గల డిజైన్, గ్యాప్ బార్డర్. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. డార్క్ ఎమరాల్డ్ గ్రీన్ కలర్ కి maroon red combination and thick navy blue colour కి పింక్ కలర్ కాంబి అన్ని కూడా మనకి ఇప్పుడు కాంట్రాస్ట్లే వస్తాయండి. పళ్ళులు బ్లౌజులు సూపర్ సూపర్ డిజైన్స్ అన్ని అన్ని కూడా లైట్ వెయిట్లు. అండ్ ఎవరు మిస్ చేసుకోవద్దండి, కలెక్షన్ మాత్రం అవసరంగా అయితే ఉంటుంది. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ జుమ్కాలోనే మనకి రామా గ్రీన్ అండ్ మనకి పింక్ కలర్ అండ్ మనకి బ్లూ విత్ మనకి వచ్చేసరికి మెరూన్ బుట్ట. వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి వచ్చేసరికి చూడండి అంతా కూడా checks design and Lux green with మనకి పింక్ బార్డర్. వెరీ నైస్ అండి, పేస్టల్ కలర్ అనమాట. ఇది మనకి same design and two colours అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ ఇది కూడా మనకి వచ్చేసరికి డాన్సింగ్ డాల్ డిజైన్. ఓ ఇదే డిజైన్ ఇదిగోండి, వెరీ నైస్ జుమ్కా స్టైలే బాగున్నాయి. సారీస్ కలర్ఫుల్ గా ఉన్నాయండి. లక్స్ గ్రీన్ కలరు, అలానే ఎల్లో విత్ మనకి వచ్చేసరికి బాటిల్ గ్రీన్ కలరు.
So one more beautiful lemon yellow with మనకి వచ్చేసరికి స్కై బ్లూ లీఫీ భలే ఉంది. పైతానీ బార్డర్ అండి, అంతా కూడా జాలర్. ఆరెంజ్ గ్రీన్ ఆరెంజ్ గ్రీన్ అయితే డిజైన్ అనేది బుట్టా డిజైన్ అనేది మారిందనమాట. ఒక్కొక్క సారీకి స్పెషల్ స్పెషల్ బుట్టి అయితే వచ్చింది. అన్ని కూడా మీనా వర్క్ స్పెషల్ అనమాట. లైట్ వెయిట్ వాషబుల్, రిచ్ పళ్ళులు, రిచ్ బ్లౌజులు. వావ్, ఐస్ బ్లూ అండ్ కనకాంబరంకి మనకి rich pink border and royal blue with మనకి డార్క్ రెడ్ విత్ మనకి బిగ్ బార్డర్ అయితే వచ్చిందనమాట. ఈ రెండు కాంబినేషన్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో అసలు. ఇందులోనే వన్ మోర్ కలర్ అండి, లక్స్ గ్రీన్ విత్ మనకి పింక్. ఇది కూడా జాలి చాలా బాగుందండి, మీనా జాలి వరకు అయితే వచ్చిందనమాట అంతా కూడా. వెరీ వెరీ నైస్ అండి సారీ కాంబినేషన్స్. ఇది చూడండి, అసలు నాకు తెలిసి ఇప్పుడు పట్టు సారీస్ లో రాదు. అంటే యాష్ కలర్ కి మనకి blue combination. Wow, light pink కి నిండు లావెండర్ కలరు, వెరీ నైస్ అండి. Blue maroon, all colours too good colourful colours అండి. రాబోతుందంతా కూడా దసరా. అలా తొమ్మిది చీరలు కొనేసుకున్నా నష్టం లేదండి, ఎందుకంటే అభయాంజనేయ వారి ప్రైస్ అంటే స్పెషల్ ఉంటుంది కాబట్టి. లెమన్ ఎల్లో మీద మనకి మ్యాంగో బుట్టీస్ వచ్చి వాటర్ బ్లూ కలర్ తో మనకి మీనా వచ్చింది అనమాట. Orange and green colour combination, ఇది కూడా మనకి అన్ఎక్స్పెక్టెడ్ కలర్ అండి. మనకి హెన్నా గ్రీన్ కలర్ కి Lux green and pink border. ఇది కూడా డార్క్ రామా గ్రీన్ కలర్ కి మనకి పెద్ద బుట్ట అయితే బార్డర్ అయితే వచ్చింది. పింక్ విత్ మనకి నావీ బ్లూ కలర్ అండి. Oh one more beautiful navy blue with మనకి maroon red. So next blue with మనకి పింక్, పింక్ విత్ మనకి గ్యాప్ బార్డర్ గ్రీన్, అలానే రామా గ్రీన్ విత్ మనకి pink. So very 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 nice అండి. ఇది కూడా మనకి పింక్ విత్ బ్లూ, అలానే మనకి వచ్చరికి బ్లూ విత్ మనకి పింక్. కలర్స్ డిజైన్స్ ఎల్లో కనకాంబరం, కొన్ని పేస్టల్స్ భలే ఉన్నాయండి. వెరీ నైస్, అసలు చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ గా ఉన్నాయి, అసలు మిస్ చేసుకోవద్దండి. అండ్ మీకు ఇంకా ప్రైస్ రివీల్ చేయలేదు, ప్రైస్ అయితే రివీల్ చేస్తాము. వెరీ నైస్ అండి. సో నెక్స్ట్ వచ్చరికి ఇదిగోండి బ్లౌజ్ అనమాట, చాలా బాగుంది. సారీ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. ఓపెన్ పిక్స్ చేస్తే ఎవ్రీ సారీ సూపరే. ఇదే ఒక ఒక వీడియోలో ఈ కలెక్షన్ ఓపెన్ పిక్ ఇస్తే ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ అవుతుందేమో, ఎందుకంటే ఒక్కొక్కసారి పళ్ళు బ్లౌజులు చూపిస్తే పెద్ద వీడియో అయిపోతుంది. అందుకని మేము ఆల్మోస్ట్ ఇలా స్ట్రైట్ గా మీకు పెడుతున్నాము. ఏమైనా కూడా బిగ్ బార్డర్స్, అలానే మనకి రిచ్ పళ్ళులు, రిచ్ బ్లౌజులు. ఇంతకు ప్రైస్ ఎంత అండి?
Four double nine.
కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్. కానీ కట్టుకుంటే మాత్రం ఈ లుక్ అయితే ఉండదన్నమాట, చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటుంది. అండ్ సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు. మీకు ఏ కలర్ నచ్చింది, ఏ సారీ నచ్చింది వెంటనే అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. వెరీ వెరీ రిచ్ లుక్ అండి, కేవలం ఫోర్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇదంతా కూడా మనకి కస్తూరి మనకి జెరీ బ్రాసో అయితే వస్తుందన్నమాట. And gold zari brasso with మనకంతా కూడా హెవీ షిఫాన్ మెటీరియల్ మీద మనకంతా కూడా మైకా ప్రింట్ తో విత్ మనకి వర్క్ బ్లౌజ్ తో చాలా చాలా లో ప్రైస్ కి ఇప్పుడు మళ్ళీ తిరిగి ట్రెండ్ అవుతున్న సారీస్ అనమాట. ఇవన్నీ కూడా ఫ్రెష్ బేల్ అండి, అంతా ఎక్కడికక్కడ లేయర్ అనేది అతుక్కుపోయి ఉందన్నమాట. ఎందుకంటే మనకి ఫ్రెష్ గా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు వస్తున్నాయి. మనం ఒక త్రీ వీడియోస్ బ్యాక్ అయితే మనం పెట్టడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు క్రేజ్ తగ్గలేదండి. ప్రతి వీడియోలో నీడ్ అంటూనే ఉన్నారు. అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి కృష్ణ బ్లూ షేర్ చేసాం మనము.
అండ్ తర్వాత వచ్చేసరికి ఇదిగోండి, నా చేతిలో ఉన్నదేమో డార్క్ చాక్లెట్ కలర్ అనమాట. అండ్ కుంకుమ red colour combination. So next one next one వచ్చేసరికి ఇవన్నీ కూడా ఇప్పుడు ఇదిగోండి మీ ముందే తీస్తున్నాం, గమనించండి. And Rama green, emerald green. And blouse వచ్చేసరికి మనకి అన్నిటికీ వర్క్. అలానే మనకి వచ్చేసరికి నిండు పర్పుల్. ఆహా, ఇది సెల్ఫ్ కలర్. Okay right. అప్పుడు మొత్తం ఎన్ని? Chocolate colour, Rama green, bottle green and మనకి red colour, Krishna blue, violet, pink. మొత్తం వచ్చేసరికి seven seven colours.
ఎనిమిది colours.
So eight colour chart అయితే వచ్చిందనమాట. అండ్ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. ప్రైస్ ఎంత అండి?
Two four nine.
కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే అనమాట. ప్రైస్ ఏమీ పెరగలేదు, ప్లెయిన్ కూడా రాదండి. ఇప్పటికీ ప్లెయిన్ అనేది మనకి లాంగ్ ఫ్రాక్స్ కుట్టిస్తూనే ఉన్నారు. ఇక్కడ మనకి వచ్చరికి ఏంటంటే కాన్సెప్ట్ వర్క్ బ్లౌజ్ వచ్చింది అండ్ మైకా డిజైన్ ఉంది. అండ్ మనకి వచ్చరికి ఎయిట్ కలర్స్, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు అనమాట. కేవలం రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మన నెక్స్ట్ కలెక్షన్, ఈ కలెక్షన్ అయితే బాగా రిపీటెడ్ రిపీటెడ్గా అసలు ఎన్నిసార్లు ఎన్ని బేల్స్ పెట్టాము అసలు మళ్ళీ అడుగుతూనే ఉన్నారు.
రిపీట్ రిపీట్గా తెప్పించాం. ఎన్ని పెట్టినా మళ్ళీ అడుగుతూనే ఉన్నారు.
అండ్ కస్టమర్లకి అంత కనెక్ట్ అయిన కలెక్షన్ అనమాట. అది కూడా అభయాంజనేయ నుంచి ఇచ్చిన ప్రైస్ సూపర్ ప్రైస్ అండి. ఎందుకంటే మనం ఇచ్చిన ప్రైస్ కేవలం
Two double double nine.
Two double nine.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ ప్రైజ్కి ఈ ప్రైజ్కి పడిపోయారండి బాగా. ఎందుకంటే బాక్స్ ఐటము విత్ మనకి వచ్చేసరికి కవర్ ప్యాకింగ్ అండ్ మనకి బ్లౌజ్ అంతా కూడా బాందిని వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ బార్డర్ మీద కూడా మనం కనుక గమనిస్తే సిల్వర్ లైన్స్, అలానే బార్డర్ మధ్యలో కూడా ఈ గ్యాప్ లో మనకంతా కూడా షిమ్మర్ లైన్స్ అయితే వస్తాయి అనమాట. రియల్లీ నైస్ అండి. బార్డర్ కలరే మనకి బ్లౌజ్ ఉంటుంది. ఇప్పుడు కలర్ చార్ట్ చూపిద్దాము.
Five colours.
Five colours, black, okay, yellow, red and మనకి ఎల్లో కలర్ combination అండి.
Black and red, red and yellow, yellow ఇది blouse.
And one more navy blue and మనకి రెడ్ కలర్. అలానే చూడండి వైన్ విత్ మనకి కృష్ణ బ్లూ కలర్ అనమాట. అండ్ వన్ మోర్ వచ్చేసరికి కృష్ణ బ్లూ విత్ మనకి టొమాటో రెడ్ కలర్. కేవలం కేవలం ప్రైస్ అన్ఎక్స్పెక్టెడ్ ప్రైస్ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఎవరు మిస్ చేసుకోవద్దండి. అండ్ వీటికి ఇంకా ఇంకా డిమాండ్ అయితే ఉంది. వీలైనంత తొందరగా అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇక్కడ మన నెక్స్ట్ కలెక్షన్ అండి. గుర్తున్నాయా ఈ శారీస్? బాబోయ్, వర్షాలు పడ్డప్పుడు అభయాంజనేయ నుంచి షార్ట్స్ ద్వారా రిలీజ్ చేసాము. కొన్ని ఫొటోస్ గ్రూప్స్లో పెట్టాము, వీడియో రిలీజ్ చేసాము. ఆ వర్షంలో కూడా మామూలుగా అమ్మలేదండి, వేడి వేడిగా హాట్ లాగా అమ్మేసాము. అసలు ఫుల్ సేల్ ఉంది.
ఫుల్ సేల్ ఉంది.
అండ్ ఇది వచ్చేసరికి సేమ్ ప్రైస్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
నలభై తొమ్మిది.
ఇందులో వచ్చేసరికి రెండు డిజైన్స్ ఉంటాయి. అసలు అందరికీ గుర్తుండిపోయింది లేండి. ఒకటేమో వేవు, ఒకటేమో హార్ట్ సింబల్ అనమాట.
హార్ట్ సింబల్.
అండ్ అయితే ఇప్పుడు మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఎందులో ఏమున్నాయి అనేది మనమైతే క్లియర్ కట్గా చూపిస్తాము, గమనించండి. ఇందులో వచ్చేసరికి వేవ్లో నావీ బ్లూ, అలానే మనకి రామా గ్రీను, అలానే మనకి వచ్చేసరికి maroon red and next bottle green అనమాట.
అండ్ కృష్ణ బ్లూ కూడా ఉంది వేవ్లోనే. కృష్ణ బ్లూ అటు పెడదాం. అండ్ హార్ట్స్లో వచ్చేసరికి bottle green, maroon red, cherry pink. Blouse వచ్చేసరికి మీకు అందరికీ తెలిసిన బ్లౌజేనండి. ఫుల్ నెట్టెడ్ మీద మనకి వన్ మీటర్ చూడండి ఎంత పొడుగు ఉందో. అలానే మనకి వర్క్ వస్తుంది అనమాట. అండ్ ఆల్ ఓవర్ సీక్వెన్స్ అయితే ఉంటుంది. మళ్ళీ హార్ట్స్ చూసాము, నావీ బ్లూ లేదా, అలానే మనం వచ్చేసరికి కృష్ణ బ్లూలో హార్ట్ లేదా, ఏం అడగండి. వేవ్లో ఏ వస్తే అవే, హార్ట్లో ఏ వస్తే అవే. Limited stock, just three forty nine rupees మాత్రమే అనమాట. అండ్ నెక్స్ట్ కలెక్షన్ చూద్దాము. ఇక్కడ మన నెక్స్ట్ కలెక్షన్ జిమ్మీ చూ సారీస్ అండి.
జిమ్మిచ్చు.
ఇవి కూడా మనం అసలు భలే అమ్మాము. అసలు stone work three double nine ఏంటని చెప్పేసి అందరూ అసలు ఆశ్చర్యపోయి మరీ అసలు స్పీడ్ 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 కొనుక్కున్నారు. సారీ వెళ్ళిన ప్రతి ఒక్కరండి సూపర్ అన్న వాళ్ళే.
చాలా బాగా అడిగారు.
మళ్ళీ రిపీటెడ్గా రిపీట్ రిపీట్గా అడిగారనమాట.
ఇంకా రిపీట్ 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 అడిగారు.
విత్ మనకి వైట్ కలర్తో జార్జెట్తో బ్లౌజ్ వస్తుంది. విత్ మనకి సారీ కలర్ ఏదైతే ఉంటుందో అదే వర్క్ బ్లౌజ్ అయితే ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థం అవటం కోసం యాష్ మీద యాష్ కలర్ వర్క్, అలానే లక్స్ గ్రీన్ కలర్ మీద లక్స్ గ్రీన్ కలరు, అలానే మనకి పీచ్ ఆరెంజ్ మీద అదే కలరు, అలానే మనకి వచ్చేసరికి గోవా గ్రీన్ అనమాట. ఓవరాల్గా ఫైవ్ కలర్స్. టాజల్స్ కూడా మనకి సెల్ఫ్ అయితే వస్తే సారీ మొత్తం మనకి ఇలా స్టోన్ అయితే ఉంటుంది. జస్ట్ ప్రైస్ అదే ప్రైస్ కేవలం కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
త్రీ డబల్ నైన్.
మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము. ఇక్కడ మన నెక్స్ట్ కలెక్షన్ లెనిన్ సారీస్ అండి. అసలు అడుగుతూనే ఉన్నారు లెనిన్స్. లాస్ట్ టైం పట్టు పెట్టినప్పుడు ఒక బిట్టైనా లెనిన్ పెట్టండి, పెట్టొచ్చు కదా సిస్టర్ అని అడిగి కామెంట్స్ లో కూడా పెట్టారండి. లెనిన్స్ కి అంత క్రేజ్ ఉంది, ఎందుకంటే బయట ఇలాంటి ప్యాటర్న్స్ అన్ని కూడా మనకి సెవెన్ ఫిఫ్టీ అలా ఉంటాయి కాబట్టి వీరి దగ్గర చాలా రీజనబుల్ ప్రైస్ ఉంటుందని చెప్పేసి లెనిన్స్ ఎప్పుడు వాంటెడ్ ఉంటూనే ఉన్నారు. ఈ రోజు అంతా కూడా కలెక్షన్ సూపర్ గా అయితే ఉంటుంది. ఇదంతా కూడా మనకి పళ్ళు రిచ్ పళ్ళు వస్తుందండి. డిజైన్ కూడా చాలా హెవీగా ఉంటుంది. ఇది మనకి బ్లౌజ్ అనమాట.
ఇది బ్లౌజు.
ఇదిగోండి బ్లౌజ్ విత్ మనకి సారీ. నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ప్రతి కలర్ లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ లెనిన్స్ అయితే వస్తాయి అనమాట. కలర్స్ ఓన్లీ లెనిన్ లో డిజిటల్ ప్యాటర్న్స్ అనమాట.
ఓన్లీ డిజిటల్స్ ఇవన్నీ, లెనిన్లో డిజిటల్స్.
ఇది వచ్చరికి మనకి యాష్, అలానే మనకి వచ్చరికి sea green, purple, light henna green and brinjal, and మనకి డార్క్ గ్రే యాష్, నెమలి పింఛం green and ice blue shade, black grey, so violet and orange, pista green and మనకి light lavender and black grey. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజిటల్స్ అండి. ఓపెన్ చేస్తే అసలు ఫోటో రేడియేషన్ కలర్ ఎంత బాగుందో చూడండి. మనకి రేడియం గ్రీను, అలానే మనకి యాష్ మీద చూడండి మల్టీ కలరు, అలానే మనకి వస్తే నెమలి పింఛం బ్లూ మీద బ్రిక్, అలానే మనకి గ్రే మీద bottle green border, the same piece lavender lavender and మనకి వచ్చేసరికి దూపియానా కలర్కి బ్రౌన్ షేడు, నిండు లావెండర్ వైట్ అండి, వైలెట్, అండ్ మనకి వచ్చేసరికి బ్లూకి బ్రిక్ బార్డరు. అండ్ కేవలం ప్రైస్ అండి
Three double nine.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. And one of the sari కొంచెం ఓపెన్ చేద్దాము. అండ్ కేవలం కేవలం త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి, మిస్ చేసుకోవద్దండి. అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మంచి వీడియో అయితే వాచ్ చేస్తున్నారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి, చిన్న చిన్న ఫ్లవర్స్ అనమాట. మెటీరియల్ అసలు చాలా బాగుంది. త్రీ డబల్ నైన్కి వచ్చే ప్రైస్ అయితే కాదండి. అండ్ ఇక్కడ మెటీరియల్ కాస్ట్కి మీరు ఇస్తున్నట్టు అనమాట. సో మిస్ చేసుకోకుండా బై చేసుకోండి. మన నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది ఈ video last collection. And sari అంతా కూడా మనకి వచ్చేసరికి వేవ్ ప్యాటర్న్ అండ్ మంచి చిలక పచ్చ కలరు. అండ్ మనకి అంతా కూడా టాజల్స్ వచ్చేసరికి నావీ బ్లూ. ఇంకోటి గమనిస్తే మీరు ఈ నావీ బ్లూ కలర్ ఏదైతే ఉందో ఇదే కలర్ లో మనకి సాటిన్ పట్టాలో మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. విత్ మనకి వచ్చేసరికి చిలక పచ్చ కలర్ ఏదైతే ఉందో హ్యాండ్స్ కి మనకి అదే వర్క్ అయితే వస్తుంది. గమనించారు కదా, సారీ కలరే మనకి బ్లౌజ్ మీద వర్క్. అండ్ టాజల్స్ ఏ కలర్ అయితే ఉంటాయో అదే మనకి బ్లౌజ్ కలర్. అలానే మనకి పింక్ విత్ మనకి వచ్చేసరికి నావీ బ్లూ. అలానే ఆరెంజ్ కలర్ కూడా మనకి వచ్చేసరికి navy blue, navy blue colour మీద మనకి సారీ కలర్ ఏదైతే ఉందో అదే వర్క్ అనమాట. ఇది one of the design. And second design వచ్చేసరికి మీకు ఫ్లవర్ ఫ్లవర్ ఈ ఫ్లవర్ అంతా కూడా మీకు గ్రే కలర్ లో వస్తుంది. గ్రే కలర్ లోనే మీకు బ్లౌజ్ ఉంటుంది. టాజిల్స్ కూడా గ్రే కలర్ లోనే ఉంటాయి. అండ్ బ్లౌజ్ మీద వర్క్ వచ్చేసరికి పింక్ ఉంటుంది అనమాట. ఇలా next combination sky blue, lemon yellow,
Dark green, light green,
green colour, అలానే మనకి పింక్ కలరు, అలానే మనకి Grey colour.
grey colour.
So price అండి కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి.
Two double nine.
అమేజింగ్ ప్రైస్, అసలు ఏ కలర్ ఆ కలరే అనమాట. సో ఓపెన్ చేసినా కానీ అసలు చాలా అంటే చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దండి. శారీ అంతా చూడండి మనకి ఎంత బ్యూటిఫుల్ గా ఉంటుందో. అండ్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ కూడా సూపర్ అండి, వెరీ నైస్. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో మీరైతే వాచ్ చేశారు గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి నూట ముప్పయో వీడియో అయితే వాచ్ చేశారండి. ఏ బ్లాక్ లో షాప్ ఉంటుంది, షాప్ నెంబర్ తొమ్మిది ఏ. తప్పకుండా విజిట్ చేయండి. సింగిల్ సారీ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. అండ్ నెక్స్ట్ మీకు ఏ కలెక్షన్ కావాలో వెంటనే అయితే మీరు కామెంట్ సెక్షన్లో అడిగేసేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. ఈసారి వీరి బ్రదర్ కూడా మన దగ్గరికి అయితే వచ్చేస్తారు. అండ్ మరొక వీడియోతో కలుస్తాం. Bye friends.